Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక అప్డేట్ని తీసుకురావడానికి అయితే మీ ముందుకు నేను వచ్చాను. ఇప్పుడు మనం చెప్పే అప్డేట్ ఏంటంటే, పాడి రైతులకు ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకు ప్రభుత్వం మరో అడుగైతే ముందుకేసిందనేసి మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో భాగంగానే చేపట్టినటువంటి పశువుల షెడ్ల నిర్మాణాలు చురుగ్గా సాగుతున్నాయి. అది మీ మండలాల్లో కూడా ఇస్తున్నారు. mini gokulam గురించి అయితే ఇప్పుడు చెప్పడానికి మీ ముందుకు నేను వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియో అయితే మీకు నేను అందిస్తాను. పూర్తి వీడియోలో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఎక్కడికి వెళ్ళేసి మీరు దాన్ని అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా నేనైతే పూర్తిగా వివరాలు అందిస్తాను. పూర్తి వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వివరాలు ఏంటంటే, మనకున్నటువంటి పాడి రైతు ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకైతే ప్రభుత్వం మరో అడుగైతే ముందుకేసిందనేసి మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే ఉపాధి హామీ పథకంలో భాగంగా నేను చేపట్టినటువంటి పశువుల షెడ్లో నిర్మాణాలను చురుగ్గా అయితే సాగుతున్నాయి ఫ్రెండ్స్. అయితే ఈ పథకాన్ని గత ప్రభుత్వం హయాంలో గోకుల నిర్మాణాలని జరగకుండా నిర్వినియోగం చేశారనేసి కూటమి ప్రభుత్వం అయితే అది ఆరోపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని చోట్ల పూర్తయిన బిల్లులు కూడా అందక లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారనేసి గతంలో ఏనిటి కూడా ఇవ్వలేదనేసి గత ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. గత ప్రభుత్వం వీలేదని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం పాడి పరిశ్రమకు చేయూత ఇచ్చేందుకు కూడా గోకులం షెడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది ఫ్రెండ్స్. అయితే ఉపాధి హామీ పథకం నుంచి పశువుల, గొర్రెలు, మేకల షెడ్లను 1,30,000 నుంచి 2,30,000 వరకు, అలాగే కోళ్ల షెడ్లకు కూడా 87,000 నుంచి 1,32,000 వరకు కూడా అందిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా దీంట్లో సబ్సిడీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే కోళ్ళు, గొర్రెలు, మేకలు పెంపకందారులకు 30% లబ్ధిదారులకు వాటా అయితే భరించాల్సి ఉంటుంది. 30% దాంట్లో కనీసం ఇప్పుడు 1,00,000 రూపాయలు అనుకోండి, 1,00,000 రూపాయల్లో 70,000 రాయితీ పోతే 30,000 కట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఇలా అయితే మీ జిల్లాలో వివరాలన్నీ మీరు తెలుసుకోవచ్చు. ఒక్కో మండలానికి వచ్చేసి 31 షెడ్ల దాకా మంజూరు అవడం జరిగింది. మొత్తం మంజూరైన షెడ్లు 2094 షెడ్లు అయితే మంజూరు అయ్యాయి మన రాష్ట్రానికి. పూర్తయినవి ఇప్పటి వరకు పూర్తయినవి 1680 అయితే పూర్తయినాయి ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి వాళ్ళకి అది ఇంకా ముందుగా చేయాల్సిన అని కూడా ఇంకా 726 షెడ్లు అయితే ఇంకా నిర్మించడానికైతే అవకాశం ఉందనేసి ప్రభుత్వం అయితే చెప్తోంది ఫ్రెండ్స్. అయితే లబ్ధిదారులని ప్రోత్సాహంగా గోకులం షెడ్లను పనులు పురోగతిగా బట్టి బిల్లులు చెల్లిస్తున్నాం. లబ్ధిదారులు ప్రోత్సహించే క్షేత్రస్థాయిలో నిర్మాణాలు కూడా త్వరగతిగా పూర్తి చేయాలనేసి కృషి కూడా చేస్తున్నట్టు ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. అయితే వీటికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కూడా ఇప్పుడు చెప్తాను నేను. కావాల్సిన డాక్యుమెంట్ అంటే రైతుకు కావాల్సినటువంటి ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సింది, రేషన్ కార్డు కూడా కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అలాగే మీకు షెడ్ పెట్టుకున్నటువంటి ఖాళీ ప్లేస్ మీకుండే పశువులు ఉండేటటువంటి దాన్ని కూడా ఫోటో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే తర్వాత మీకు కావాల్సినటువంటి ఈ అప్లికేషన్ ఎక్కడంటే మీరు మీ దగ్గర ఉన్నటువంటి పశు వైద్య సంస్థ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ కూడా వాళ్ళ దగ్గర ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ దగ్గర ఒక అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ మీ ఎన్ఆర్జేసీ మీ మీ పంచాయతీలో ఉంటారు కదా ఎన్ఆర్జేసీ సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్, వాళ్ళ దగ్గర కూడా ఇవ్వాల్సి ఉంటుంది. లేదా నేరుగా మండల ఆఫీసులో ఎన్ఆర్జేసీ మండల ఆఫీస్కైనా వెళ్ళేసి దీని గురించి అయినా అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ అప్లికేషన్ అనేది రెండు దగ్గరలా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇది ఈ విషయాన్ని మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇంకొకటి ఆల్రెడీ దీనికి ఎవరికైతే వర్తిస్తారంటే 5 ఎకరాల లోపు ఉండే పొలం ఉండే వాళ్ళకి మాత్రమే ఇది వర్తింపజవుతుంది. అలాగే ఎవరైతే దీనికి రేషన్ కార్డు కలిగిన వాళ్ళకి మాత్రమే ఇది కూడా అవకాశం కలుగుతుంది. అలాగే మీరు ఎన్ఆర్జీసీలో వర్క్ చేస్తున్నటువంటి ఎన్ఆర్జీసీ ఐడి కూడా ఉండాల్సి ఉంటుంది. అంటే పని బుక్ కూడా దీనికి ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్లతో మీ దగ్గర ఉన్నటువంటి మీరు మీ అధికారులని, మండల ఆఫీసుల అధికారులు కూడా మీరు పోయి అడగొచ్చు. అడిగితే లేదా సచివాలయంకి వెళ్ళైనా మీరు కూడా ఒకసారి అడిగి దీని గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. పూర్తి విధానాలు కూడా ఇది ఫ్రెండ్స్. నేను చెప్పినటువంటి సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్ ఫ్రెండ్స్.